సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthi ఛానల్కి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కథ చదివి వినిపించబోతున్నాను. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 1987వ సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు పత్రికలో ప్రచురింపబడింది. కథ పేరు ఎన్నిక, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి కథలోకి వెళ్ళిపోదామా? పోస్ట్ అన్న మాట వినిపించగానే చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి గబగబా బయటికి వచ్చింది విద్య. పోస్ట్ మ్యాన్ బుక్ పోస్ట్ అని రాసి ఉన్న పెద్ద కవర్ ఒకటి అందించి వెళ్ళిపోయాడు. ఆ కవర్కి నాలుగు వైపులా పసుపు రాసి ఉంది. చేతిలోకి రాగానే సుగంధాల్ని అందిస్తోంది. కవర్ మీద రైటింగ్ చూసే అది ఎవరి దగ్గర నుంచి వచ్చిందో అర్థం చేసుకుంది విద్య. అందుకే మరింత ఉత్సాహంగా తీసింది కవర్లోంచి శుభలేఖని. విద్యకి ఆ క్షణంలో చెప్పలేనంత సంతోషంగా అనిపించింది. పరిమళ ఇప్పటి వరకు తనకి మంచి స్నేహితురాలు, ఇక మీదట బంధువు కూడా అవుతుందన్నమాట. కానీ ఆమె సంతోషం ఎంతోసేపు నిలవలేదు. శుభలేఖలో వరుడి పేరు చూడగానే ఆమె కనుబొమలు ఆశ్చర్యంతో పైకి లేచాయి. వరుడి పేరు రాజశేఖర్ అని ఉండాల్సింది పోయి రఘురామ్ అని ఉండటమేమిటి? తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయా అన్న భ్రమతో పదే పదే చదివింది వరుడి పేరుని. పొరపాటున అచ్చుతప్పు పడలేదు కదా? నిజంగా అచ్చుతప్పు అయితే పరిమళ చూసుకోకుండా ఇలా తనకి పంపిస్తుందా? అంటే వరుడు రఘురామేనన్నమాట. ఏమిటి విచిత్రం? పరిమళ ఎందుకు ఇలా చేసింది? రాజశేఖర్ ఎక్కడ, రఘురామ ఎక్కడ? పరిమళ పక్కన రఘురామ్ను ఊహించుకోవటానికే విద్యకి అయిష్టంగా అనిపించింది. అందులోనూ రాజశేఖరే ఏనాటికైనా పరిమళ పక్కన ఉండేది అనుకున్న ఆమెకి రఘురామ్ని ఊహించటానికే మనస్కరించటం లేదు. ఎందుకు ఇలా జరిగింది? ఏ ఆడపిల్లైనా రాజశేఖర్ లాంటి వ్యక్తిని భర్తగా పొందాలని కలలు కంటుంది. అతన్ని చేసుకోవాలని పోటీ పడుతున్న అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో తనకి తెలుసు. కానీ అతను చేసుకోవాలనుకున్నది పరిమళని. రాజశేఖర్ ఆ విషయాన్ని ఎన్నోసార్లు తనతో చెప్పాడు. అతని తల్లిదండ్రులు కూడా అతని కోరిక కాదనరు. మరి ఎక్కడ జరిగింది పొరపాటు? పరిమళ కూడా రాజశేఖర్తో ఎప్పుడూ స్నేహపూర్వకంగా చిరునవ్వుతోనే మాట్లాడేది. విద్యకి ఎలా ఆలోచించినా పరిమళ చేసిన ఈ పనిని సమర్థించే కారణాలు దొరకలేదు. రఘురాంలో ఏం ఉందని పరిమళ అతన్ని చేసుకునేందుకు సిద్ధపడింది? అతని చుట్టూ ఉన్నది పేదరికం, బాధ్యతలును. అతను చేస్తున్నది అతి సామాన్యమైన ఉద్యోగం. పెళ్ళయ్యాక అతను చూపించగల ప్రపంచంలో థ్రిల్లంటూ ఏం ఉండదు. రాజశేఖరం అపురూపమైన అందగాడు. 2 తరాలకి సరిపడే సంపదకి ఏకైక వారసుడు. పెళ్ళయ్యాక ఈ ప్రపంచంలో ఉన్న అద్భుతాలని, అందాలని, ఆనందాలని చవి చూపించగలడు. రంగురంగుల ప్రపంచంలో ఆమెని విహరింపచేయగలడు. అతన్ని చేసుకుంటే ఆమె జీవితంలో అన్ని సుఖాలు, ఆనందాలే. అసలు ఆమెకి జీవితమే ఒక అద్భుతం అనిపించేలా చేయగలడు అతను. మరి పరిమళ ఈ నిర్ణయం ఏమిటి?
రాజశేఖర్ వైపు నుంచి ఎటువంటి పొరపాటు జరిగి ఉండదని ఆమెకి నమ్మకంగా ఉంది. ఎందుకంటే అతనికి పరిమళ అంటే ప్రాణం అని ఆమెకి స్పష్టంగా తెలుసు. రాజశేఖర్ ఆవేదనని ఆమె ఊహించలేకపోయింది. విద్యకి ఆ సస్పెన్స్ భరించలేనట్టుగా అనిపించింది. చేతిలో శుభలేఖతో హాల్లో ఉన్న ఫోన్ దగ్గరికి వెళ్ళి పుట్టింటికి ట్రంకాల్ బుక్ చేసి కూర్చుంది ఫోన్ దగ్గరే. కాల్ వచ్చే వరకు ఆమె ఆలోచనలు పరిపరి విధాలా సాగిపోయాయి. ఆమె అదృష్టం బావుండి అరగంటకే లైన్ కలిసింది. విద్య తల్లి హైమవతి ఎత్తింది ఫోను. అవతల నుంచి తల్లి గొంతు వినగానే ఆత్రంగా అడిగింది, నేను విద్యను మాట్లాడుతున్నాను. రఘురామ్కి పరిమళకి పెళ్ళిట నిజమేనా? ఇప్పుడే శుభలేఖ వచ్చింది అంది. శుభలేఖ వచ్చాక అబద్ధం ఎలా అవుతుంది? అది సరే, అల్లుడు కులాసాయేనా అంది హైమవతి. ముందు ఈ విషయం చెప్పు. పరిమళ రఘురామ్ని ఎందుకు చేసుకుంటోంది? మన రాజశేఖర్ అనుకున్నాం కదా, ఎందుకు ఇలా జరిగింది? రాజశేఖర్ ఎక్కడ ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? విద్య గొంతులో ఉద్విగ్నత తొంగిచూసింది. పరిమళ చేజేతుల అవివేకంగా తన జీవితాన్ని పాడు చేసుకుంటోంది. సాధ్యమైనంత వరకు దీన్ని ఆపటానికి ప్రయత్నించాలి అని ఆమె తాపత్రయం. శుష్క వేదాంతాలు చెప్పి పరిమళ తప్పించుకోవటానికి ప్రయత్నించవచ్చు. చేతికి అందిన అవకాశాన్ని వదులుకోవటంలో అర్థం లేదు. రాజశేఖర్ని చేసుకోవటానికి ఎంతమంది అమ్మాయిలు తాపత్రయపడుతున్నారో పరిమళకి తెలియదు. ఇంకా ఆమె ఎంతో తెలివైన అమ్మాయి అనుకుంది ఇప్పటి వరకు. ఇంత ఆలోచన లేకుండా ప్రవర్తిస్తుంది అనుకోలేదు. అయినా కోరి వచ్చినది ఎంత విలువైందైనా చులకనగానే ఉంటుందేమో. ఆలోచించిన కొద్దీ విద్యకి పరిమళ మీద చాలా కోపం వస్తోంది. ఎటు నుంచి పొరపాటు జరిగిందో, అసలు మొదటి నుంచి ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. ఆ అమ్మాయికి ఇష్టమైంది, ఆ అమ్మాయి చేసుకుంటోంది. నీకెందుకింత ఆరాటం? హైమవతి ఫోన్లో కూతుర్ని మెత్తగా మందలించింది. రాజశేఖర్ పరిమళని చేసుకోవాలనుకోవటం హైమవతికి ఏమాత్రం ఇష్టం లేదు మొదటి నుంచి. ఆవిడలో మంచితనం ఉన్నా అంతస్తుల భేదం ఆవిడ ఏనాడూ మర్చిపోదు. అందుకే ఆవిడకిప్పుడు పరిమళ నిర్ణయం సంతోషాన్నే కలిగించింది. ఆ నిర్ణయాన్ని విద్య మార్చే ప్రయత్నంలో ఉందని ఆవిడ గ్రహించింది. అందుకే ఆ మందలింపు. ఎక్కడ ఎలా ఉన్నా వియ్యానికి సమానమైన అంతస్తు ఉండాలి, లేకపోతే తరువాత అనేక సమస్యలు వస్తాయి. ఆవిడ కూతురి ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నంలో అంది. ఏమిటమ్మా సమస్యలు? అంతటి ఐశ్వర్యం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి లాంటి పరిమళే ఉండాలి. వాళ్ళ సంపదకే సార్థకత చేకూరుతుంది. అయినా డబ్బులోనూ అంతస్తులోనూ ఏముందమ్మా? డబ్బులోనూ అంతస్తులోనూ ఏం లేదనుకున్నప్పుడు రఘురామును చేసుకుంటే ఏం పోయిందిట? హైమవతి తర్కం. మగవాడి వెనుక ఉండే డబ్బు వేరు, అంతస్తు వేరు, ఆడదాని వెనక ఉండే హోదా వేరు. ఇప్పుడు పరిమళ తల్లిదండ్రులకి లక్షలు లేకపోవటం వల్ల రాజశేఖరానికి వచ్చే నష్టం ఏమిటి? రఘురామ్తో జీవితానికి రాజశేఖర్తో జీవితానికి చాలా తేడా ఉంటుంది అంది విద్య.
కూతురి లాజిక్కి హైమవతి సమాధానం చెప్పలేకపోయింది. విద్యకి తల్లి అసలు స్వరూపం మొట్టమొదటిసారిగా తెలుస్తున్నట్లే చికాకు కలిగింది. కట్నాల పేరుతో ఆడపిల్లల గొంతులు కోస్తున్నారని పూర్తిగా మగవాణ్ణి దూషించటంలో న్యాయం లేదు. ప్రతి మగవాడి వెనుక తల్లి రూపంలోనో, అక్క రూపంలోనో, చెల్లి రూపంలోనో ఒక ఆడది ఉండి ఆడదే ఆడదానికి అన్యాయం చేస్తోంది. ఇంత కట్నం అయితేనే పెళ్లి చేసుకుంటానని ప్రతి పెళ్లి కొడుకు పట్టుపడుతున్నాడని ఊహించటం తప్పు. ఇంత కట్నం అయితేనే మా అబ్బాయి చేసుకుంటాడు అనే తల్లుల పాత్ర కూడా ఉంటుంది చాలా చోట్ల. తన తల్లిలా ఆలోచించేవాళ్ళు ఎంతోమంది ఈ లోకంలో. ఇక తల్లితో మాట్లాడి ప్రయోజనం లేదనుకున్న విద్య, పరిమళ ఉంటే ఒకసారి ఫోన్ దగ్గరికి పిలు అంది. చూడు విద్య, శుభలేఖలు కూడా అందరికీ వెళ్ళిపోయాయి. పరిమళ ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు నువ్వు కొత్త కొత్త విషయాలు ఆమె తలకి ఎక్కించటం వల్ల పరిమళకి బాధ కలిగించటం తప్ప ప్రయోజనం ఉండదు అంది. విద్యకి కోపం విసుగు ఎక్కువయ్యాయి. అసలు రాజశేఖర్కి తన తల్లి ఏదైనా చెప్పి పెట్టలేదు కదా. అయినా రాజశేఖరం వినే మనిషి కాదే. అమ్మ, ముందు ఒకసారి పరిమళని పిలు అంది. పరిమళ లేదు, పెళ్లి చీరలు కొనుక్కునేందుకు ఫ్రెండ్తో కలిసి బజారుకు వెళ్ళినట్టుంది. తల్లి అబద్ధం చెబుతోందో నిజం చెబుతోందో ఊహించలేకపోయింది విద్య. ఫోన్ పెట్టేసింది. 5 నిమిషాల్లో ఒక నిర్ణయం తీసుకుని గబగబా చీర మార్చుకుని కంపెనీకి భర్తకి ఫోన్ చేసి పుట్టింటికి వెళ్తున్నాను, 2 రోజుల్లో వస్తానని చెప్పి డ్రైవర్తో బయలుదేరింది కారులో. విద్య భర్త ఫ్యాక్టరీకి పెద్ద బంగ్లా, 2 కార్లకి యజమాని. దృశ్యం మారుతోంది. విద్య ఎందుకింతగా మదన పడుతోందో తెలుసుకోవాలంటే మనం కొంచెం గతంలోకి వెళ్ళాలి. విద్యకి పరిమళకి అసలు పరిచయం గమ్మత్తుగా జరిగింది. పరిమళ ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చింది. వేణుగోపాలస్వామి గుడికి వెళ్ళినప్పుడు విద్యని చూసింది. ఆ రోజు గుడికి విద్య తల్లితో వచ్చింది. అందుకని తల్లి ఇష్టానుసారం బంగారు నగలు ఒంటి నిండా అలంకరించుకుని వచ్చింది. హైమవతి ఎంతో మనసుపడి చేయించిన చిన్న చిన్న బంగారపు గులాబీ పూల గుత్తిని పొడవాటి వాలుజడలో అలంకరించుకుంది. ఎర్రటి ఖరీదైన రాళ్లతో సున్నితమైన పనితనంతో ఉన్న ఆ గులాబీలు చూడగానే ఎవరి మనస్సునైనా ఇట్టే దోచుకునేలా ఉన్నాయి. విశాలమైన ఆ గుడి ఆవరణలో భక్తులు గుంపులు గుంపులుగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా దేవుడి దర్శనం కాని వాళ్ళు చేసుకుంటున్నారు. పిల్లలు తోటలో ఆడుకుంటున్నారు. విద్య, హైమవతి పరిమళకి ముందు నడుస్తూ ప్రదక్షిణం చేస్తున్నారు. అప్పుడే విద్య జడలో నుంచి గులాబీ పూల గుత్తి జారిపడింది. విద్య ఆమె తల్లి కూడా చూసుకోలేదు. పరిమళ కాళ్ల దగ్గర ఖరీదైన ముచ్చటైన ఆ పూలగుత్తి ఆమె తలుచుకుంటే నిశ్శబ్దంగా చాకచక్యంగా ఆ గుత్తిని తీసుకుని ఒడుపుగా తన బ్యాగ్లో వేసేసుకోవచ్చు. అక్కడున్న వారిలో ఎవరూ ఆమెని గమనించటం లేదు. కానీ అటువంటి ఆలోచన ఆమెకి లీలామాత్రంగానైనా రాలేదు. వెనుక నుంచి గబగబా వెళ్ళిన విద్యని కలుసుకుని, వాటిని అందించి మీ జడలోంచి పడిపోయింది అంటూ ఇచ్చింది. విద్యది చాలా చిత్రమైన స్వభావం. అమ్మో ఎంత గండం తప్పింది అని ఆమె రిలీఫ్గా ఫీల్ అవ్వలేదు. నాజూకుగా మెత్తని పాలరాతి బొమ్మలా ఉన్న పరిమళని, ఆమెలోని నిజాయితీని రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయింది 2 క్షణాల సేపు. ఎంత అద్భుతమైన సౌందర్యం! ఆ కనులు పండు వెన్నెల గనులు అన్న ఓ కవి మాటలు చప్పున జ్ఞప్తికి వచ్చాయి ఆమెకి. హైమవతి మాత్రం అమ్మో అని గుండె మీద చేతులు వేసుకుని పరిమళ వైపు కృతజ్ఞతగా చూసింది. పరిమళ నిజాయితీ ఆవిడ హృదయాన్ని తాకింది. ఆలయంలోకి వెళ్ళి వెళ్ళి దర్శనం చేసుకువచ్చాక మంటపంలో కూర్చుంటూ మరో పక్కకి వెళ్ళబోతున్న పరిమళని పిలిచింది విద్య. రండి కూర్చోండి అంటూ. ఆ తర్వాత ఒకరి పేర్లు ఒకరు అడగటం, పరిచయాలు అయ్యాయి. పరిమళ తనకి ఇంకా ఎక్కడా రూమ్ దొరకలేదని కొలీగ్ ఇంట్లో ఉంటున్నానని చెప్పటంతో అంది విద్య, ఇక మీరు రూమ్ వెతుక్కునే సమస్య లేదు. మా ఇంట్లో 2 గదుల పోర్షన్ ఖాళీగా ఉంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు వెంటనే వచ్చి చేరిపోవటమే అంది. పరిమళని తనతోనే కారులో తీసుకువెళ్ళి ఇల్లు చూపించింది విద్య. హైమవతి కూడా ఎంతో ఆదరంగా గౌరవంగా మాట్లాడింది. ఆ ఇల్లు విద్య బంగ్లా ముందు ఉండే మరో మేడలో ఒక పోర్షన్. ఆ మేడలో చాలా పోర్షన్లు ఉన్నాయి. అన్నీ అద్దెకి ఇచ్చేశారు. తను చేసిన చిన్న పనికి వాళ్ళు అంత అభిమానం చూపించటం పరిమళకి ఆశ్చర్యం కలిగించింది. వెంటనే వచ్చి చేరిపోయింది ఆ ఇంట్లో. ఆ సాయంత్రమే మెచ్చుకోలు నిండిన కళ్లతో అంది విద్య, మీరు చాలా అందంగా ఉంటారు, చల్లని వెన్నెల్లాంటి అందం మీది అని. పరిమళ ఆ కాంప్లిమెంట్కి సిగ్గుపడిపోయింది. ఆ తర్వాత నెల రోజులకే వాళ్ళిద్దరూ మంచి స్నేహితురాళ్ళైపోయారు. మీరు అనే సంబోధన నువ్వు అనుకోవటంలోకి దిగింది. విద్య ఇంగ్లీష్ ఎంఏ చేస్తోంది. పరిమళ ఆఫీస్ నుంచి రాగానే డైరెక్ట్గా విద్య ఇంటికి రావాల్సిందే, లేకపోతే విద్య ఊరుకోదు. రాగానే మొహం కడుక్కుని రిలాక్స్ అవుతుంటే వంటవాడు విద్యకి పరిమళకి కాఫీ టిఫిన్ తీసుకువస్తాడు. రోజు ఇలా అయితే ఏం బాగుంటుంది అని పరిమళ మొహమాట పడిపోతుంటే, ఏం పర్వాలేదు, నీ టిఫిను కాఫీ కోసం నేను మా అమ్మ ఏం కష్టపడిపోవటం లేదు, మా ఆస్తులేం తరిగిపోవు, ఆఫీస్ నుంచి రాగానే చేసుకోవటానికి ఓపిక ఉండద్దు అనేది విద్య. విద్య అస్తమానం అంటుంది, పరిమళ నీలాంటి నాజూకైన అమ్మాయిలు ఉండవలసింది మాలాంటి వాళ్ళ ఇళ్లల్లో, కష్టపడి పనిచేయాల్సిన ఆఫీసులు కాదు. నీలాంటి అమ్మాయి ఈ బంగళాకే అలంకారం అవుతుంది. నాకే అన్నయ్య ఉంటే నిన్ను తప్పకుండా నా వదినగా చేసుకుని ఉండేదాన్ని అని. విద్య కోరిక గ్రహించినట్టుగా రాజశేఖర్ హృదయం పరిమళ సొత్తయింది.
రాజశేఖర్ విద్యకి పినతండ్రి కొడుకు. అనుకోకుండా 1-2 సార్లు పరిమళని విద్యతో చూడటం, విద్య పరిచయం చేయటం జరిగాయి. ఆ తర్వాత ప్రత్యేకం పరిమళ కోసం వచ్చేవాడు అతను. ఇది విద్యని దాటిపోలేదు. ఆమెకి సంతోషంగా కూడా అనిపించింది. ఆదివారం అయితే తప్పనిసరిగా తన పనులన్నీ మానుకుని వచ్చేవాడు రాజశేఖరం. అతని ఆరాటం గ్రహించి ఏదో మిషపెట్టి పరిమళని పిలిచేది విద్య. పరిమళ భోజనం అక్కడే ఆ రోజు. ఒక్కోసారి ముగ్గురు కలిసి సినిమాలకి వెళ్ళేవారు. రాజశేఖర్ ఎంత చనువుగా మాట్లాడినా పరిమళ అతనితో స్నేహంగానే ఉన్నా తూచినట్టుగానే మాట్లాడేది. పరిమళ అందాన్ని రాజశేఖర్ అనేకసార్లు ఏకాంతంలో మెచ్చుకున్నాడు. విద్య అప్పుడప్పుడు కావాలనే వాళ్ళిద్దరికీ ఏకాంతం కల్పించేది. రాజశేఖర్ తన మనసులో మాట చెప్పే మంచి సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. పరిమళ ఎప్పటికైనా తన మనసులో ఇష్టాన్ని తనకి చెప్పుకుంటుందేమో అని విద్య ఎదురు చూస్తోంది. పరిమళ తన మనసులో అభిప్రాయం ఇంకా చెప్పకుండానే విద్య పెళ్ళి అయిపోయింది. రాజశేఖర్కు విద్య లేకపోవటం చాలా లోటుగా అనిపించింది. ఆమె నెపం పెట్టుకుని పరిమళతో కబుర్లు చెప్పేవాడు. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది అతనికి. పోనీ ముందున్న చనువుతో పరిమళతో ఒంటరిగా మాట్లాడదామన్నా అతనికి ఆమె ఆ అవకాశం ఇవ్వటం లేదు. ఎప్పుడైనా విద్య ఇంట్లో కనిపిస్తే మాట్లాడటం, విద్య లేకపోవటంతో పరిమళ కూడా వాళ్ళ ఇంటికి రావటం తగ్గిపోయింది. హైమవతమ్మ గారితో కూర్చుని కబుర్లు చెప్పేంత చనువు అలవాటు పరిమళకి లేవు. పరిమళతో మాట్లాడకుండా ఉండటం రాజశేఖర్కు సాధ్యం కావటం లేదు. తొందరపడి ఏ మాట మాట్లాడినా పరిమళ లాంటి అమ్మాయిలతో చాలా కష్టమని అతని భయం. ఆమె తన డబ్బుకి హోదాకి ఆశపడే అందరిలాంటి ఆడపిల్ల కాదని, వ్యక్తిగతంగా తను ఆమెకు నచ్చాలని అతనికి తెలుసు. తన పట్ల ప్రేమ ఆమెకు నచ్చాలి, తన పట్ల ప్రేమాభిమానాలు చిగురించాలి. అందుకు తనేం చేయాలి అనే అతని ఆలోచన. తన అంతస్తును దృష్టిలో పెట్టుకుని తనని అసలు ప్రేమభావంతోనే చూడదేమో అన్న భయం ఓ పక్క. కానీ ప్రేమ అనేది జనించటం మొదలు పెడితే ఏ ఆలోచనలు అడ్డురావు. అటువంటి ప్రేమ తన మీద ఆమెకి కలగాలి. తనని ఆకర్షించటానికి పరిమళ ఏనాడు కృత్రిమత్వం కనిపించలేదు, ప్రదర్శించలేదు. కళ్ళలో ఎప్పుడూ చెదరని ఆ చల్లదనం, స్థిరమైన ఆమె వ్యక్తిత్వం రాజశేఖర్ మనస్సుని పూర్తిగా బంధించేశాయి. తన అంతస్తుని హోదాని కాకుండా తనని తననిగా ప్రేమించే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఏనాటికైనా పరిమళే అవుతుంది. మిగతా ఆడపిల్లల్లో ఇటువంటి నిష్కల్మషత్వాన్ని తను ఎప్పుడూ చూడలేదు అనుకున్నాడు. 1-2 సార్లు ధైర్యం చేసి ఆమె ఇంటికి వెళ్ళాడు రాజశేఖర్. హైమవతి ఇంటికి వచ్చినప్పుడు హైమవతికి అది నచ్చలేదు. వద్దు, నలుగురు చూస్తే బావుండదు అని మందలించబోతే తన ఉద్దేశం చెప్పేశాడు. హైమవతి అయిష్టంగా మొహం పెట్టి అతనికి అంతస్తులో సరితూగే అమ్మాయిల లిస్టు ఒకటి చెప్పింది. రాజశేఖర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు ఆమె మాటలకి. అతనికి పరిమళని చూస్తే తన తల్లిదండ్రులు తన సెలక్షన్ని మనస్ఫూర్తిగా మెచ్చుకుంటారనే నమ్మకం ఉంది. వాళ్ళకి అంతస్తు వ్యామోహం అంతగా లేదు.
తన హృదయంలోని అపురూపమైన మధురమైన ఆ ప్రేమని చెప్పబోయే ఆ సమయాన్ని అతను అద్భుతమైన స్వప్నంలా ఊహించుకుంటున్నాడు. అతని కలలు చెదిరిపోయే, అతని హృదయం వేయి వక్కలైపోయే ఆలోచనలు పరిమళ అప్పటికే చేస్తోందని అతనికి తెలియదు. రఘురాం పరిమళ అంటే రఘురాం పరిమళ ఉండే మేడలోనే ఇంకో పోర్షన్లో ఉంటాడు. అతను తన ప్రత్యర్థి అని, తన సంతోషాన్ని, ఆనందాన్ని, సర్వస్వాన్ని దోచుకుపోయే వ్యక్తి అతనే అని రాజశేఖరం ఏనాడు ఊహించలేదు. పరిమళ అతన్ని ఎన్నుకుంటుందనేందుకు తగిన కారణం కనిపించలేదు కనుక. దృశ్యం మారింది. విద్య వచ్చేటప్పటికి పరిమళ ఇంట్లోనే ఉంది. విద్యకి కారు దిగగానే పరిమళ దగ్గరికి వెళ్ళి ఇంత అవివేకంగా ఎందుకు ప్రవర్తించావు అని అడగాలని ఉంది. కానీ తల్లి కోపగించుకుంటుందని ముందు అటే వెళ్ళి అరగంట సేపు తల్లితో కబుర్లు చెప్పి అప్పుడు పరిమళ దగ్గరికి వెళ్ళింది. వెళ్లే ముందు హైమవతి కూతురికి ఎన్నోసార్లు చెప్పింది, అయిపోయింది ఎలాగూ అయిపోయింది, ఇక నువ్వేం మాట్లాడకు అని. విద్య వెళ్లేసరికి పరిమళ మంచం మీద పట్టుచీరలు పరిచి మురిపెంగా చూసుకుంటోంది. ఆ దృశ్యం చూసేసరికి విద్యకి ఇంకా కోపం ముంచుకు వచ్చింది. రాజశేఖర్ బాధపడుతున్న దృశ్యం ఆమె కళ్ల ముందు కదిలింది. ఆమెకి అతనంటే చాలా అభిమానం. పరిమళ విద్య గొంతులో ఎంత తమాయించుకుందామన్న కోపం తొంగి చూసింది. మళ్ళీ అంతలోనే ఎటువంటి పరిస్థితుల్లో పరిమళ మాత్రం ఇటువంటి నిర్ణయం తీసుకుందోనన్న ఆలోచన వచ్చింది. పరిమళ విద్య కోపాన్ని ముందుగానే ఊహించింది. శుభలేఖ చూడగానే విద్యలో చెలరేగే సందేహాలన్నిటినీ ఆమె స్పష్టంగా ఊహించగలిగింది. విద్యకి చెప్పాల్సిన మాటలు ఆమె మనసులో ఎప్పుడో సిద్ధంగా ఉన్నాయి. కానీ తన మనసు పూర్తిగా విద్యకి అర్థం అవుతుందా? రాజశేఖర్ అంటే తనకేం ద్వేషం లేదు. విద్య ఎప్పుడొచ్చో రా కూర్చో అంది. విద్య భుజాల చుట్టూ చేతులు వేసి తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెట్టింది. పరిమళ, ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? రాజశేఖర్ మనసు ఏమిటో నిజంగా నీకు తెలియదంటే నేను నమ్మాలా? ఇప్పుడు అతని బాధ ఊహించడానికే నాకు భయంగా ఉంది. నువ్వంటే ఎంతగా ఇష్టపడ్డాడో, నువ్వే జీవితం అని ఎంతగా అనుకున్నాడో ఇంత తెలివైన నువ్వు గ్రహించలేకపోయావా? రాజశేఖర్లో నీకు నచ్చినదేమిటి? నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం రాజశేఖర్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో ఊహించలేవా? అసలు రఘురాంలో ఏముందని నీలాంటి అమ్మాయి అతన్ని ఏరుకోరి పెళ్లి చేసుకోవటం? ప్రశ్నల వర్షం గుప్పించింది. పరిమళ ఉక్కిరిబిక్కిరి అయ్యేట్టుగా గబగబా ప్రశ్నలు వేసింది విద్య. పరిమళ మంచం మీద చీరలు మడత పెడుతూ అంది, విద్య, నేను చెప్పే విషయాలు అర్థం చేసుకోవాలంటే కొన్ని చేదు అనుభవాలు మనిషి మనస్సు మీద ఎంత విచిత్రమైన బలమైన ప్రభావం చూపిస్తాయో ముందు అర్థం చేసుకోవాలి నువ్వు అంది.
పరిమళ మొహంలో బాధావీచికలు అలుముకున్నాయి. విద్య, మా నాన్న మా అమ్మని ఒక భర్త భార్యని ఎంత అధికంగా హింసించగలడో అంతగానూ హింసించాడు. మగవాడినన్న అహం అధికారంతో రాక్షసుడిలా ప్రవర్తించేవారు. నాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఆయనలో రాక్షసున్నే చూశాను. నాకు ఎప్పుడూ ఒకటే ఆలోచన ఉండేది, నాకు ఎప్పుడు సంపాదించే శక్తి వస్తుందా, ఎప్పుడు అమ్మని తీసుకుని బయటికి వచ్చేద్దామా అని. నాకు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అసహ్యాన్ని భయాన్ని కలిగించేది మగవాడిలోని అహం, అధికారం. మగవాణ్ణి ద్వేషించే స్థాయికి నా మనస్సు రానందుకు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎటువంటి స్థితిలో ఉన్నానంటే మగవాడి అధికారాన్ని, అహాన్ని అణువంతైనా సహించే భరించే ఓర్పు నాలో చచ్చిపోయింది. పైకి మెత్తగా కనిపించే నా మనసులో నే చేసుకోబోయే మగాడు అన్నిటిలోనూ నాకన్నా తక్కువ స్థాయిలో ఉండాలి, నా చెప్పు చేతల్లో ఉండేవాడే ఉండాలన్న కోరిక బలంగా ఉండిపోయింది. మగాడి కించిత్ అధికారాన్నైనా సహించలేని భయంకర స్థితి నాది. ఇంతకన్నా వివరంగా నేను చెప్పలేని విద్య అంది. రాజశేఖర్లో మీ నాన్నలాంటి మగాణ్ణి చూశావా? అతని గురించి నాకు అలాంటి అభిప్రాయం లేదు. కానీ అతను నాకన్నా అన్ని విధాలా ఉన్నత స్థితిలో ఉన్నవాడు, మంచి వ్యక్తే. అయినా నా మీద కొంచెమైనా అధికారాన్ని చూపటం సహజం. కానీ నేను ఆ కొంచెం కూడా భరించే స్థితిలో లేను. అటువంటప్పుడు అతని జీవితంలో అశాంతి రేపినదాన్ని అవుతాను. ఇద్దరి జీవితాలకి శాంతి ఉండదు అంది. ఇంత సిల్లీ కారణానికి బంగారం లాంటి జీవితాన్ని చేజార్చుకున్నావా అంది విద్య. ముందే చెప్పానుగా విద్య, ఆ భయంకర చిత్రహింసలు అనుభవించిన వాళ్ళకే తెలుస్తాయి అని. రఘురాములో నీకు నచ్చిన విషయాలు ఏమిటి? అతనిలో చెప్పుకోదగ్గ ప్రత్యేకతలేం లేవు. నా వైపు కన్నెత్తి చూడటానికి కూడా అతను ఎన్నడూ సాహసించలేదు. అతనికి నేను ఒక అద్భుతమైన దేవతతో సమానం. నా సాహచర్యాన్ని అతను ఎప్పుడూ ఊహించలేదు. అందుకు తనకు అర్హత లేదనుకోవటమే అందుకు కారణం. ఒక వింత చూడు, నేను రఘురామ్ని చేసుకుంటాను, రాజశేఖర్ని చేసుకోను అనే రెండు విషయాలు మీకు వింతగానూ ఆశ్చర్యంగానూ ఉన్నాయి. ఈ కారణంతోనే నేను రఘురామ్ని ఎన్నుకున్నది అంది. పరిమళలో వింత వ్యక్తిని చూస్తున్నట్టుగా ఉండిపోయింది విద్య. మితిమీరిన ద్వేషం మనిషి మనసు మీద ఎంతటి తీవ్రమైన చిత్రమైన ప్రభావాన్ని చూపిస్తుందో మొట్టమొదటిసారిగా అర్థమైంది విద్యకి. పరిమళ మొహంలో స్థిర నిశ్చయాన్ని చూసి ఇక పెదవి కదపలేకపోయింది విద్య. సమాప్తం.